ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. SaiBaba Sannidhiని వీక్షించుచున్న సాయి బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన నమస్కారములు. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారు కదూ? మన సాయినాథుని దయ వలన అందరూ బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ ఈరోజు సాయి స్ఫూర్తిలో మనం బాబావారి స్ఫూర్తి తెలుసుకుందాం. మనిషిలోని మన మనస్సాక్షి బాబా రూపమేనండి. ప్రతి వ్యక్తిలోనూ మంచి చెడులను నిర్ధారణ చేసుకోగలిగే విచక్షణ జ్ఞానం ఉంటుంది. ఏ వ్య ఆ వ్యక్తి ఏ దేశానికి, ఏ సాంప్రదాయానికి, ఏ జాతికి, ఏ మతానికి చెందినవాడు అయినా సరే ఈ జ్ఞానం పుట్టుకు నుంచే ఉంటుంది. జంతువులలో ఈ జ్ఞానం గోచరించదు. ఇది మానవునికి జంతువులకు ఉన్న తేడాలలో ప్రధానమైనది. దీనినే మనము మనస్సాక్షి అంటాము. ఆ మనస్సాక్షే భగవంతుని స్థానమండి. మన మనసులో తప్పు చేయాలనే భావన కలుగగానే మనలో చైతన్య రూపంలో ఉన్న పరమాత్మ మనస్సాక్షిని మేల్కొల్పి అది తప్పు అని హెచ్చరిస్తూ ఉంటుంది. మనం చేస్తున్నది తప్పు అని అనిపిస్తూ ఉన్నా మనం ఒక్కొక్కసారి మనస్సాక్షి చెప్పే మాటలు వినము, దానిని అణిచివేసే ప్రయత్నం చేస్తాం. రా రాను రాను దాని మాటలు అసలు వినపడవు. వినాలి అని అనుకున్నా కుదరని స్థితి వచ్చేస్తుంది. తప్పు ఒప్పులను గ్రహించే తెలివిని, మనోనిశ్చలతను, మంచి చెడులను గుర్తించే జ్ఞానాన్ని ప్రసాదించారు మన బాబావారు. ఆ పరిజ్ఞానాన్ని ఎంతవరకు ఉపయోగిస్తున్నాము అని బాబావారు కనిపెడుతూ కూడా ఉంటారండి. తెలియక చేసిన తప్పు తెలిసి మనస్సాక్షిని అనుసరించే ప్రయత్నం చేయాలండి. మంచి మార్గంలో పయనించాలి. అలా కాకుండా మన మనస్సాక్షి సూచనలు పాటించకపోతే నష్టపోయేది మనమే. సర్వాంతర్యామి అయిన బాబావారు ప్రతి అణువులోనూ ఇమిడి ఉన్నప్పుడు బాబావారిని మోసగించ ప్రయత్నించడం మనల్ని మనం మోసగించుకోవడమే అవుతుంది. మనస్సాక్షిని అనుసరించే శక్తిని కూడా బాబా కృపతోనే పొందాలి. లేదంటే మన వల్ల కాదు. అసలు మనకి ఏమీ దిక్కు తోచని స్థితిలో ఉంటే మనకి బాబావారు ఆ దారి బాబావారు మనకు చూపిస్తేనే మనం నడుస్తున్నాం. ప్రతి ఒక్క సాయి భక్తుడికి ఇది అనుభవమే. నేనైతే ప్రతి చిన్నదానికి బాబావారి మీద ఆధారపడిపోతూ ఉంటాను అని మీతో చాలాసార్లు చెప్తూ ఉంటాను కదా. అయితే మనం ఈరోజు బాబావారి ప్రేమ అమృత దారల్లో తడిసి ముద్దయిపోదాం పదండి. మరి పారాయణ. దుఃఖహేతువులైన వ్యక్తిత్వపు పరిమితులను దాటించి అన్ని పరిమితులకు పరమైన ఆనందాన్ని అందించి పరాయణత్వాన్ని కలిగించేదే పారాయణ. ఒకానొక మహత్తర అంశాన్ని కూలంకషంగా అధ్యయనం చేసి అపారమైన దాని తత్వాన్ని ఆకళింపు చేసుకునే సాధనం పారాయణ. సద్గురు దివ్య పాదాలను హృదయంలో ప్రతిష్ఠించుకుని భక్తి రాగ రంజితమైన మనస్సు అనే కుంకుమతో ఆ పాదాలకు పారాణి చేయడమే పారాయణ. శ్రీ సాయి సచ్చరిత్ర రెండవ అధ్యాయము. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీ గురుభ్యో నమః, శ్రీ కులదేవతాయ నమః, శ్రీ సీతారామచంద్రాభ్యాం నమః, శ్రీ సద్గురు సాయినాథాయ నమః. గత అధ్యాయంలో మంగళాచరణము, దేవతలకు, కులదేవతలకు, గురువులకు వందన సమర్పణ మరియు శ్రీ సాయి సచ్చరిత్రకు అంకురార్పణ జరిగింది. ఇప్పుడు ఈ గ్రంథ ప్రయోజనాన్ని చెప్పనారంభిస్తాను. గ్రంథకర్త యొక్క అర్హత మరియు గ్రంథం యొక్క విషయానికి గల అనుబంధాన్ని క్లుప్తంగా తెలియజేస్తాను. దీనివలన శ్రోతలు సునాయాసంగా గ్రంథాన్ని అవగాహన చేసుకోగలరు. ప్రథమ అధ్యాయంలో గోధుమలను విసిరి మహమ్మారి అయిన కలరాను ఉపశమనింపజేయటం గ్రామస్తులకు పరమ ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇటువంటి సాయి యొక్క అగాధ లీలలు విని నాకు ఆనందం కలిగింది. ఆ లీలయే నాలో ప్రేమగా ఉప్పొంగి ఈ కావ్య రూపంలో ప్రకటితమైంది. కనుక సాయికి నా ధన్యవాదాలు. వారి లీలను నా బుద్ధికి తోచినట్లు యథామతి విశదంగా తెలియజేస్తే అది భక్తులకు సుబోధప్రదమై వారి పాపాలను నశింపచేస్తుందని నాకు అనిపించింది. అందుకే ఇహపర సుఖాలను ప్రసాదించి అతి పవిత్రమైన ఈ సాయి చరిత్ర కథను రాయనారంభించాను. సన్మార్గదర్శకమైన సత్పురుషుల చరిత్ర న్యాయశాస్త్రం కానీ తర్కశాస్త్రం కానీ కాదు. అయినా సత్పురుషులు సత్పురుషుల అనుగ్రహానికి పాత్రులైన వారికి అసంభవమైనది ఏదీ లేదు. ఈ ఆనందాన్ని ఆస్వాదించడంలో శ్రోతలు కూడా భాగస్వాములు కావాలని నా ప్రార్థన. అనవరతము సత్సంగాలలోనూ సత్కథా శ్రవణంలోనూ నిమగ్నులైన వారు ధన్య భాగు భాగ్యులు. మనం కూడా అదే కదండి చేస్తున్నాము. అహోరాత్రులు నా సహవాసంలో ఉన్న చిరపరిచితుడైన ప్రాణమిత్రుని గుర్చి కించిత్తైనా రచించలేని నేను సత్పురుషుని చరిత్రను ఎలా వ్రాయగలను? నా అంతరంగమే నాకు పూర్తిగా తెలియనప్పుడు సత్పురుషుని మనోతరంగాలను దోషరహితంగా ఎలా వర్ణించగలను? ఆత్మస్వరూపాన్ని నిర్ధారణ చేయలేక నాలుగు వేదాలు మౌనం వహించగా అటువంటి మీ రూపాన్ని నేను నిశ్చయంగా ఎలా తెలుసుకోగలను? ముందు స్వయం సాధువైన తరువాత కానీ సాధువులను తెలుసుకోవాలి. అటువంటప్పుడు నేను సాధువుల్ని ఎలా వర్ణించగలను? నా అసమర్థత నాకు ముందుగానే తెలుసు. సప్త సాగరాల జలాన్ని కొలువవచ్చును.
ఆకాశాన్ని కప్పిపుచ్చవచ్చును, కానీ సత్పురుషుల బుద్ధికి అంతుపట్టరు. నేనొక పామరుడినని నాకు తెలుసు. అయినా సాయిబాబా యొక్క అత్యంత మహత్యాన్ని చూచి వారి సుగుణాలను గానం చేయాలని అణుచుకోలేనంత ఉత్సాహం కలిగింది. జయ జయ సాయినాథ, దీనదళితుల విశ్రామధామమా, అగాధమైన నీమాయను వర్ణించ సాధ్యము కాదు కనుక ఈ దాసుని కరుణించండి. ఈ ఇతిహాసాన్ని రచించాలన్న నా ఈ సాహసం చిన్న నోటికి పెద్ద ముద్దవలే ఉంది. బాబా, నన్ను అపహాస్య పాలు కానివ్వకండి. సత్పురుషుల చరిత్రలను రచించే వారిపై భగవంతుని ప్రీతి అని జ్ఞానేశ్వర మహారాజు అన్నారు. నేనెందుకు భయపడాలి? నేను స్వయంగా జడుణ్ణి, మూఢమతిని అయినా నా మనస్సును స్ఫూర్తినిచ్చి నన్ను మేలుకొలిపి ప్రేరేపించింది భగవంతుడే కనుక తమ కార్యాన్ని పూర్తి కావించుకోవడం వారికే తెలుసు. భక్తులు సంకల్పించిన సేవా కార్యాలను సత్పురుషులు స్వయంగా భక్తులకు స్ఫూర్తినిచ్చి తామే పూర్తి చేయించుకుంటారు. భక్తులు కేవలం నిమిత్త మాత్రులే. సారాంశము: సాయి తమ చరిత్రను తామే స్వయంగా ఈ మూర్ఖుని ద్వారా రచయింపజేస్తారు. అందువల్లనే భక్తి గౌరవాలను కలిగించే ఈ చరిత్రను ఇంతటి ఘనత. సత్పురుషులు గాని శ్రీనారాయణుడు గాని ఎవరి చేతినైనా పట్టుకుని వారి శిరస్సుపై తమ వరదహస్తాన్ని ఉంచి తమ చరిత్రను తామే వ్రాయించుకుంటారు. శక సంవత్సరం పదిహేడు వందల్లో సాధు పుంగవులు మహీపతికి ప్రేరణ కలిగించి అతని ద్వారా తమ చరిత్రను రాయించి అతని సేవను స్వీకరించారు. శక సంవత్సరం పద్దెనిమిది వందల్లో అట్టి సేవనే దాసగణుని ద్వారా సాధులు చరిత్రను రాయించి అందరినీ పావనం చేశారు. మహిపతి రచించిన భక్త విజయము, సంత విజయము, భక్తలీలామృతము, సంతలీలామృతము ఈ నాలుగు గ్రంథాల వలనే దాసగణు రెండు గ్రంథాలను రచించారు. ఒకటి భక్తి లీలామృతము, రెండవది సంతకథామృతము. ఈ రెండు గ్రంథాలలో ఆ అర్వాచీన భక్తుల మరియు సత్పురుషుల లీలలు వర్ణింపబడి ఉన్నాయి. భక్తి లీలామృతంలో అను గ్రంథంలో శ్రీ సాయిబాబా యొక్క మధుర చరిత్ర మూడు అధ్యాయాల్లో రచింపబడి ఉన్నది. దీనిని శ్రోతలు పఠించండి. అట్లే సంత కథామృతం అన్న గ్రంథంలో యాభై ఏడవ అధ్యాయంలో సాయిబాబా ఒక భక్తునికి తెలిపిన మధురమైన జ్ఞానబోధ కథను చదవండి. ఇవి కాక భజనమాల అను పుస్తకంలో రఘునాథ మరియు సావిత్రి అను అనుభవపూర్వకంగా సాయి యొక్క అలౌకిక జీవ అలౌకిక లీలలను అభంగ పదాలలో ప్రజల కోసం గానం చేశారు. వీనిలో ఒక బాబా బిడ్డడు దాహంతో ఉన్న చకోరాల కోసం ప్రేమతో కురిపించిన ప్రేమపూరితమైన కథామృతాన్ని శ్రోతలు శ్రద్ధగా వినండి. అత్యంత రసభరితమైన దాసగణుని స్ఫుట కవిత్వం మరియు సాయిలీలలు కూడా శ్రోతల మనసులను ఆనందాన్ని కలిగిస్తాయి. అట్లే గుజరాతీ ప్రజల కోసం అమీదాసు భవానీ మొహతా అను భక్తుడు బాబా యొక్క ఎన్నో చమత్కార కథలను అత్యంత ప్రేమతో రాశాడు. ఇవి కాక కొందరు భక్త శిరోమణులు సాయి ప్రభ అను పేరుతో పూనా నుండి బాబావారి యొక్క కథా పరంపరను ప్రచురించి ప్రసిద్ధి తెచ్చి తెచ్చారు. ఇటువంటివి ఎన్నెన్నో కథలు ఉండగా ఈ గ్రంథం యొక్క ఆవశ్యకత ఏముంది అని శ్రోతలకు సంశయం కలుగుతుంది. మీ సందేహాన్ని తీర్చుతాను, వినండి.
సాయి చరిత్ర మహాసాగరం వలె అనంతం, అపారం, అనేక రత్నాలకు గని. దీనిని పిచ్చుక వంటి నేను ఖాళీ చేయడం ఎలా సంభవం? అత్యంత గహనమైన సాయి చరిత్రను సంపూర్ణంగా వర్ణించటం అశక్యం. నా శక్తి కొలది చెప్తాను, దాంతో తృప్తిపడండి. అపారమైన సాయి యొక్క అపూర్వ కథలు ప్రాపంచిక దుఃఖాలతో బాధపడే వారికి శాంతిని ప్రసాదిస్తాయి. శ్రోతలకు శ్రవణంతో ఉత్సాహాన్ని మరియు భక్తులకు చిత్తధైర్యాన్ని కలిగిస్తాయి. బాబా వ్యావహారికమైన అనేక రకాల ఉపదేశాలతో కథలను చెప్పారు. అట్లే భక్తుల అనుభవాలను, వారి వారి కర్మలలోని మర్మలను తెలియజేశారు. అపౌరుషేయమన్న ప్రసిద్ధి చెందిన శృతులలోని అనుభవాలను, వారి వారి కర్మలలోని మర్మాలను తెలియజేశారు. అసంఖ్యాకమైన కథల వలె మధుర రసభరితమైన అనేక కథలు బాబా చెప్పేవారు. వానిని శ్రద్ధగా వింటే ఆకలి దప్పులను మర్చిపోయి ఇతర సుఖాలు తృణ సమానమని అనిపిస్తాయి. అంతరంగంలో శాంతి ఏర్పడుతుంది. అష్టాంగ యోగ ప్రావీణ్యాన్ని, సమాధిలోని సుఖ ఆనందాన్ని, బ్రహ్మ సాయుధ్యాన్ని కోరుకునేవారు ఈ సాయి కథలను వింటే వారి కోరిక తీరుతుంది. ఈ కథలు శ్రవణం చేసే వారి కర్మ పాశాన్ని త్రుంచివేసి బుద్ధిని ప్రకాశవంతం చేసి వారికి నిర్విశేష సుఖాన్ని కలిగిస్తాయి. అందువల్ల ఇటువంటి అనేక రకాల కథలను స్వీకరించి మాలగా గుర్చాలని ఇదే మంచి ఉపాసన అని నాకు అనిపించింది. ఈ కథలలోని నాలుగు అక్షరాలు చెవులలో పడిన వెంటనే జీవుల చెడు రోజులు తొలగిపోతాయి. ఇక భక్తి భావంతో శ్రద్ధగా సంపూర్ణ కథను విన్న భక్తులు భవసాగర తీరాన్ని చేరుకోగలరు. బాబా నన్ను తన లేఖినిగా చేసుకుని నా చేతిని పట్టుకుని త్రిప్పుతూ అక్షరాలను వారే వ్రాయిస్తున్నారు. నేను కేవలము నిమిత్త మాత్రుణ్ణి. అనేక సంవత్సరాలు బాబా లీలలను చూచి భావికులైన బాబా భక్తుల కొరకు వారి ప్రవచనాలను స్వీకరించాలని నాకు సంకల్పం కలిగింది. బాబా యొక్క ప్రత్యక్ష దర్శనంతో తమ నయనాలను పావనం చేసుకోలేని వారు వారి మహిమలను శ్రవణం చేసిన పుణ్యంతో పునీతులు కాగలరు. వీనిని పఠించాలన్న కోరిక కలిగిన భాగ్యవంతులకు పరమ ఆనందం, పరమశాంతి కలుగుతాయి. ఈ భావం నా మనసులో కలగగానే ఈ మాటను మాధవరావు చెవిన వేశాను. కానీ ఈ రచన నాకు సాధ్యమేనా అని మనసులో సంశయం. నా వయసు అరవై సంవత్సరాలు దాటాయి. బుద్ధి వ్యర్థమైన వాటి వైపు మళ్ళుతుంది. శరీరంలోని శక్తి సన్నగిలింది. నోటి ప్రేలాపనే మిగిలింది. ఇతర విషయాల్లో నిరర్ధకంగా వ్యర్థమయ్యే శక్తిని సాయిబాబా ప్రీత్యర్థం పరమార్థం సాధించుకోవడానికి వినియోగించాలని నా ప్రయత్నం. అహర్నిశలు భక్తులు అనుభవించిన వృత్తాంతాలను రచించాలనే కోరిక కలిగింది. వానిని మననం చేసుకోవడం వల్ల మనకు విశ్రాంతి, మనస్సుకు విశ్రాంతి, ఆత్మకు శాంతి లభిస్తాయి. స్వానుభవాల పైన ఆధారపడి ఆత్మతృప్తిని కలిగించే వచనాలను బాబా అనేక సార్లు ఎంతో సహజంగా చెప్పారు. వానిని శ్రోతలకు సాదరంగా తెలియజేస్తాను. బాబా ఎన్నెన్నో కథ జ్ఞాన కథలను చెప్పి అనేకులకు భక్తి మార్గంలో ప్రవేశపెట్టారు. వానిని సేకరిస్తే బాబా యొక్క చరిత్ర అవుతుంది. ఆ కథలు చెప్పేవారికి, శ్రద్ధతో శ్రవణం చేసేవారికి, ఉభయులకు మనసులకు విశ్రాంతి, సంపూర్ణ శాంతి లభిస్తాయి.
శ్రీవారి నోటి నుండి వెలువడిన కథలను వింటే భక్తులు శారీరక వ్యధలను మరిచిపోతారు. అంతేకాదు, వారిని ధ్యానము మననము చేస్తే భవబంధాల నుండి విముక్తి సహజంగా లభిస్తుంది. శ్రీ సాయి ముఖం నుండి జాలువారిన వచనాలు అమృత సమానం, రసభరితం. వానిని వింటే పరమ ఆనందం కలుగుతుంది. వాని మాధుర్యాన్ని నేను ఎలా వర్ణించగలను? ఈ కథలను నిరహంకార భావంతో వర్ణిస్తూ జ్ఞానం గానం చేసిన వారి చరణ దూరిలో పొర్లిన ముక్తి హస్తగతమవుతుందని నాకు అనిపిస్తుంది. బాబా యొక్క కథలు చెప్పడంలోని అలౌకికమైన నేర్పు, పదాల కూర్పును గని శ్రోతలు తల్లీనులై సంపూర్ణ సుఖాన్ని పొందుతారు. బాబా మాటలు వినడానికి చెవులు, వారి దర్శనానికి నయనాలు ఉత్సుకతతో ఉంటాయి. అట్లే మనసు ఉన్మని స్థితిని పొంది సహజంగా ధ్యానమగ్నమైపోతుంది. నా జనని గురుమాత ప్రజలకు తెలియజేసిన కథలను, ఇతరుల ఆనోట ఆనోట చెప్పిన కథలను విన్నవానిని శ్రద్ధగా చెవులలో నింపుకుందాం. వానిని మరలా మరలా తలపోసుకుంటూ చెప్పిన కథలను ధ్యానించుకుంటూ ప్రేమ బంధనంతో పదిలపరుచుకుని పరస్పరం పంచుకుందాం. ఈ రచన సాయినాథుని ప్రేరణ, ఇందులో నాదేమీ లేదు. వారు ఏది చెప్పిస్తే నేను అది చెబుతాను. నేను చెప్తాను అనటం అహంకారమే. సాయియే స్వయం సూత్రధారి. నా వాక్కును నడిపించేది వారే అయినప్పుడు చెప్పేవాణ్ణి నేను ఎవరిని? అహంకారాన్ని వారి చరణాల యందు సమర్పించితే అపారమైన సుఖం కలుగుతుంది. అహంభావం తొలగిపోయే సకల ప్రపంచం సుఖమయమవుతుంది. ఈ రచనా సంకల్పం నాకు కలిగిన అనుమతినివ్వమని బాబాను అడిగే ధైర్యం నాకు లేదు. అందువల్ల ఈ విషయాన్ని మసీదు మెట్ల వద్దకు వచ్చిన మాధవరావు చెవిన వేశాను. అతడు బాబా వద్ద వేరెవరూ లేని సమయం చూసుకుని బాబాను అడిగాడు, బాబా, మీ అనుమతి ఉంటే మీ చరిత్ర యథాశక్తి వ్రాయాలన్న కోరిక ఉందని ఈ అన్నాసాహెబ్ అంటున్నాడు. నేను కేవలం ఒక ఫకీరును, భిక్ష కోసం ఇంటికి ఇంటి తిరుగుతూ రొట్టెలను కూర ఉన్నా లేకున్నా తిని కాలం గడుపుతాను. ఇలాంటి నా కథను వ్రాయడం ఎందుకు అని అపహాస్యం పాలవుతుందని అనవద్దు. ఈ జాతిరత్నాన్ని బంగారంలో పొదగాలి. మీ అనుజ్ఞ, మీ సహాయం ఉంటే ఇతడు రాస్తాడు, లేదా అన్ని విఘ్నాలను దూరం చేసి మీరే వ్రాయిస్తారు. సత్పురుషుల ఆశీర్వచనాలతోనే గ్రంథరచన ప్రారంభమవుతుంది. మీ కరుణా కటాక్షం లేకపోతే రచన నిర్విఘ్నంగా సాగదు అని అన్నాడు. నా మనోభిష్టాన్ని తెలుసుకున్న సాయి సమర్థులు కరుణతో నీ సంకల్పం సిద్ధిస్తుంది అని చెప్పారు. నేను వెంటనే వారి చరణాలనుపై శిరస్సు నుంచాను. సకల ధర్మ విశారదుడు భవ బంధనాలను త్రెంచివేసే సాయి తమ వరద హస్తాన్ని నా శిరస్సును ఉంచి నాకు విభూతి ప్రసాదాన్ని ఇచ్చారు. మాధవరావు ప్రార్థన ఆలకించిన సాయికి నాపై దయ కలిగింది. అధైర్యంగా ఉన్న నాకు ధైర్యాన్ని ఇచ్చి నా మనసుకు ఊరట కలిగించారు. అలా నా మనసులోని భావాన్ని గ్రహించి నాకు అనుమతిని ప్రసాదిస్తూ వాస్తవమైన కథలు, సంఘటనలు, అనుభవాలు మొదలగు వానిని సేకరించి ఉంచాలి. కథలను సంగ్రహించడం మంచిది. అతనికి నా సంపూర్ణ సహాయం ఉంటుంది. అతడు కేవలం నిమిత్త మాత్రుడు. నా కథను నేనే వ్రాసుకుంటాను. నా కథను నేనే చెప్పి భక్తుల కోరికలను తీరుస్తాను. అతడు తన అహంభావాన్ని త్యజించి తన దానిని నా చరణాలకు సమర్పించాలి. ఈ విధంగా వ్యవహరిస్తూ ప్రవర్తించే వారికి నేను సంపూర్ణ సహాయం చేస్తాను. ఈ కథ రచనలోనేనా ఏమిటి, వారి ఇంట అన్ని విధాలా శ్రమిస్తాను. అహంభావం కించిత్తైనా లేకుండా తొలగిపోయినప్పుడు అతనిలో నేనే సంచరిస్తూ నా చేత్తో నేను రాస్తాను. ఇలాంటి బుద్ధితో శ్రవణం, మననం, రచనలు వంటి కర్మలను ప్రారంభిస్తే ఎవరి పనులను వారే సాధించుకుంటారు. రచయిత నిమిత్త మాత్రుడు. ఈ విషయాలను తప్పక సేకరించాలి. ఇంట బయట ఎక్కడ ఉన్నా నేను ఎల్లప్పుడూ గుర్తుంచుకుంటే శాంతి లభిస్తుంది. నా కథలను శ్రవణం చేస్తే, గానం చేస్తే, మననం చేస్తే నా యందు భక్తి జనిస్తుంది. అజ్ఞానం వెంటనే నశిస్తుంది. శ్రద్ధాభక్తులున్న వారికి నేను ఎల్లప్పుడూ అంకితుడిని. ఇతరత్రా నేను లభించను. ఇందులో ఏమాత్రము సందేహం లేదు. భక్తిభావంతో ఈ కథలను అవలోకిస్తే శ్రోతలు మనసుల్లో శ్రద్ధ, నిష్ఠ జాగృతమై సహజంగా స్వానుభవం కలిగి స్వానంద అనుభవం సుఖావస్థ కలుగుతుంది. అంటే ఆత్మస్వరూప జ్ఞానం కలుగుతుంది. జీవునికి మరియు శివునికి కళ్లకు కనిపించిన నిర్గుణ చైతన్యం కనిపిస్తుంది. ఇది నా కథలలోని విశిష్టత. ఇంతకంటే ఇంకా ఏమి కావాలి? శృతుల యొక్క ధ్యేయం కూడా ఇదే. ఈ ధ్యేయం భక్తులను సంపూర్ణంగా సిద్ధిస్తుంది. వాద వివాదాల్లో తత్పరులైన వారి వద్ద మాయ అంటే అజ్ఞానం సమృద్ధిగా ఉంటుంది. అంతేకాక దుర్బుద్ధి, కుతర్కం కూడా ఎప్పుడూ ఉంటాయి. కానీ తమ మంచిని సాధించుకునే నిర్మల స్వభావం ఉండదు. వారు ఆత్మజ్ఞానానికి పాత్రులు కారు. వారికి అజ్ఞానం పెనవేసుకుని ఉంటుంది. వారికి ఇహం లేదు, పరము లేదు, సర్వదా దుఃఖమే. స్వ స్వపక్ష స్వస్థాపన వద్దు, పరపక్ష నిరాకరణ వద్దు, ఉభయపక్షాల వివరణ కూడా వద్దు. నిష్కారణమైన ఈ శ్రమ మనకు ఎందుకు? ఉభయపక్షాల వివరణ వద్దు అన్న మాట వినగానే పూర్వం శ్రోతలకు ఇచ్చిన మాట గుర్తు వచ్చింది. ప్రథమ అధ్యాయం ముగించే ముందుగా హేమాడ్ ప నామకరణ కథను తెలియజేస్తానని శ్రోతలకు చెప్పాను. కథ మధ్యలో ఈ ఉపకథను వింటే దీని యుక్తాయుక్తత తెలుస్తుంది, శ్రోతలకు జిజ్ఞాస తీరుతుంది. ఇది కూడా సాయి యొక్క ప్రేరణే. దీని తరువాత సాయి చరిత్ర కథ చెప్పబడుతుంది కనుక శ్రోతలు శ్రద్ధగా ఈ కథను శ్రవణం చేయండి. ఈ సాయి లీలల గ్రంథంలోని ప్రతి అధ్యాయాంతంలో భక్త హేమాడ్ పంత్ విరచితమని ఉంది కదా, మరి ఈ హేమాడ్ పంత్ ఎవరు అని శ్రోతల మనసులో సహజంగా ఒక ప్రశ్న జనించడం సహజం. ఆ జిజ్ఞాస తీరడానికి ఈ నామకరణం ఎలా ఆరంభమైంది అన్న విషయాన్ని శ్రద్ధగా శ్రవణం చేయండి. జన్మించింది మొదలు మరణించే వరకు శరీరానికి సంబంధించిన షోడశ సంస్కారాలలో నామకరణ విధి ఒకటి. దీనిని సంబంధించిన చిన్న కథే హేమాడ్ పంత్ నామకరణ కథ. సందర్భానుసారంగా ఉన్న ఈ కథను శ్రోతలు శ్రద్ధగా వినండి. ఈ రచయిత అసలే ఆకతాయి, అట్లే వాచాలుడు కూడా. ఇతరులను నిందించే బుద్ధి కల్ కలిగి జ్ఞానగంధం లేనివాడు, సద్గురు మహిమ తెలియదు, దుష్టబుద్ధి మరియు కుతర్కాల ప్రతిమామూర్తి. ఎప్పుడు తన తెలివి యొక్క గొప్పదనాన్ని చాటుకుంటే ఉండే వాద వివాదాల్లో తత్పరుడు అయినా కేవలం అదృష్టవశాత్తు ప్రబలమైన ప్రారబ్ధ కర్మ కారణంగా సాయి యొక్క చరణ కమలాల దర్శనం అయింది. భక్త శ్రేష్ఠులైన కాకాసాహెబ్ దీక్షితు, నానాసాహెబ్ చందోర్కర్లతో రుణానుబంధము లేకపోతే నేను షిరిడీ వెళ్ళగలిగి ఉండివాణ్ణా? కాకాసాహెబ్ బలవంతంపై నా షిరిడీ ప్రయాణం నిశ్చయమైంది. కానీ వెళ్ళవలసిన రోజున అకస్మాత్తుగా నా మనసు మారిపోయింది. నా యొక్క ఒక పరమమిత్రుడు, గురువు యొక్క అనుగ్రహాన్ని పొందిన గురుపుత్రుడు భార్యతో లోనావాలలో ఉండగా ఒక విచిత్ర సంఘటన జరిగింది. అతని ఏకైక పుత్రుడు బలమైన శరీరంతో ఉన్న గుణవంతుడు, పరిశుద్ధ వాతావరణంలో ఉండి కూడా జ్వరపీడితుడయ్యాడు. సకల ఉపాయాలు, దృష్టిదోషాలు, దేవతలు మొక్కుబడులు మొదలైన మానవుల ప్రయత్నాలు అయ్యాయి. గురువును తీసుకుని వచ్చి ఆ బలి బాలుని సమీపంలో కూర్చుండబెట్టారు. అయినా చివరకు ఆ బాలుడు చనిపోయాడు. ఇలాంటి దుర్ఘటన నుండి మరియు దుర్భర సంకటం నుండి తప్పించుకోవడానికి గురువుని బాలుని వద్ద ఉంచిన అంతా వ్యర్థమైంది. ఈ ప్రపంచం మహా విచిత్రమైంది. ఎవరి పుత్రుడు, ఎవరి భార్య, అందరూ కర్మతంత్రానికి బద్దులు. విధిని ఎవరూ తప్పించుకోలేరు. ఈ బాలుని మరణ వార్త చెవిన పడగానే నా మనసుకు అత్యంత దుఃఖం కలిగింది. ఏకైక పుత్రుని రక్షించలేని గురువు యొక్క ప్రయోజనం ఇదేనా? ప్రారబ్ధం యొక్క ప్రాబల్యాన్ని చూచి సాయి దర్శనానికి వెళ్ళాలన్న నా నిశ్చయం మారిపోయింది. అసలు షిరిడి ఎందుకు వెళ్ళాలి? నా స్నేహితుని పరిస్థితి ఏమైంది? గురు సాంగత్యం వల్ల ఏమి లాభం? మన కర్మం గురువు ఏమి చేయగలడు? నొసలు రాసినట్లే జరుగునున్నప్పుడు గురువు లేకపోతే మాత్రం ఈ ఆగిపోయేది ఏముంది అన్న ఆలోచనలతో నా షిరిడి ప్రయాణం ఆగిపోయింది. మన స్థానాన్ని వదిలి గురువు వెంట పరిగెత్తడం ఎందుకు? ఇలాగే కదండి మనమందరం కూడా బాబావారి దగ్గరకు వస్తాము. మనం బాబావారి దగ్గరికి వచ్చాము అంటే మన ప్రమేయం ఏమీ లేదు, ఆయన దగ్గరకు తీసుకుంటేనే వచ్చాం. ప్రతి ఒక్కళ్ళ అనుభవం కూడా ఇదే. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ బాబావారి భక్తులకు షేర్ చేయండి. సాయిబాబా అని కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. సర్వే జనా సుఖినో భవంతు.